Hello friends, ItsmeBhuvan ఛానల్కి స్వాగతం. యాక్చువల్గా వాషింగ్టన్ డీసీలో ఒక యాక్సిడెంట్ అయింది. ఫ్లైట్ అండ్ ఆర్మీ హెలికాప్టర్ రెండు మిడ్ ఎయిర్లో కొట్టుకున్నాయి అవి. నేను వాషింగ్టన్ డీసీలోనే 5 సంవత్సరాలు ఉన్నాను. సో నాకు బాగా తెలుసు అనమాట ఆ ఏరియా గురించి. ఆ ఏరియా ఎలా ఉంటుందో మీకు చెప్తాను, ఎక్కడ యాక్సిడెంట్ అయింది అనేది కూడా మీకు చెప్తాను నేను. సో యాక్చువల్గా ఇది ఎయిర్పోర్ట్ అనమాట. ఈ ఎయిర్పోర్ట్లో 2 రన్వేస్ ఉంటాయన్నమాట మామూలుగా. సో ఒకటి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ 2 రన్వేస్ ఉంటాయి, నేను చూపిస్తాను మీకు. ఒకటి ఫ్లైట్స్ ఇలా ల్యాండ్ అవుతాయి అనమాట ఒక డైరెక్షన్లో, ఇంకో డైరెక్షన్లో ఇక్కడ నుంచి ల్యాండ్ అవుతాయి అనమాట. సో ఇక్కడ రెండు సైడ్ నుంచి ఫ్లైట్లు ల్యాండ్ అవుతాయి ఉంటాయి. ఇంకొకటి వచ్చి ఇది main major Washington DC capital center అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, యుఎస్ క్యాపిటల్ ఇక్కడే అనమాట. మన ఇక్కడ ట్రంప్ ఉంటాడు, వైట్ హౌస్ అనమాట ఇది. ఇక్కడ వైట్ హౌస్ ఇదంతా కూడా మీరు ఇక్కడ వాక్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, మీరు వాక్ చేయొచ్చు. ప్లస్ ఇక్కడ ట్రంప్, ఇక్కడ మన మెయిన్ పార్లమెంట్ లాగా అనమాట, మన ఇండియా పార్లమెంట్ ఉంది కదా, అలా ఉంటుంది. ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ ఎక్కడా లేదు, మనం అంటాం కదా కూతవేట దూరంలో అని. సో అక్కడే అయిందనమాట యాక్సిడెంట్, పక్కనే ఇక్కడ ఉంది మాల్. ఇక్కడ మన పెంటగాన్ మనకు తెలుసు కదా, US main security agency Pentagon symbol చూసారా మీరు, ఇది పెంటగాన్ అనమాట. సో ఇవన్నీ కూడా పక్కన పక్కనే ఉంటాయన్నమాట. మీరు చూస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆర్మీ హెలికాప్టర్ క్రాష్ అండ్ location ఇది. దీన్ని పోటోమేక్ రివర్ అంటాము. ఇక్కడ నేషనల్ మాల్ ఉంది. ఇప్పుడు ఈ ఇమేజ్ ఉంది కదా, ఈ పైన నేషనల్ మాల్ ఉందన్నమాట. యుఎస్ క్యాపిటల్ బిల్డింగ్ ఇక్కడ ఉంది. నెక్స్ట్ పెంటగాన్ ఇక్కడే ఉందన్నమాట. సో అంతేకాక ఇక్కడ ఆర్మీ యాక్టివిటీస్ చాలా జరుగుతుంటాయి అన్నమాట. ఆర్మీ హెలికాప్టర్స్ అటు ఇటు మూవ్ కావడము, ప్రెసిడెంట్ కానీ అందరూ ఉంటారనమాట ఇక్కడ. పార్లమెంటేరియన్స్ వాళ్ళ రక్షణ కోసము మూవ్ కావడం కానీ చాలా బిజియెస్ట్ ఏరియా అనమాట ఇది. One of the busiest areas ఇవి. నేను సో ఇప్పుడు మీరు చూడగలిగితే ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఉంటాయన్నమాట. ఇవి పెంటగాన్ ఇక్కడ ఉంది, క్యాపిటల్ బిల్డింగ్ ఇక్కడ ఉంటుంది. మన అమరావతి కూడా ఇప్పుడు అమరావతి ఉంది కదా, దాన్ని కూడా వాళ్ళు ఇలాగే కడతాన్నారు. అమరావతి క్యాపిటల్ మన ఉంది కదా ఆంధ్రాలో, అది కూడా ఇలా కడతాన్నారు. ఇక్కడ వైట్ హౌస్ ఉంటుంది, ఇక్కడ క్యాపిటల్ బిల్డింగ్ ఉంటుంది. సో ఇక్కడ పెంటగాన్ ఉందన్నమాట. సో ఇప్పుడు క్రాష్ జరిగిన సైట్ ఈ నదిలో ఇక్కడ జరిగింది. ఏమైందంటే అక్కడ నుంచి హెలికాప్టర్ వస్తుంది, ఇక్కడ నుంచి ఫ్లైట్ ల్యాండింగ్కి వస్తుంది అనమాట ఈ డైరెక్షన్లో. మీరు చూస్తే నేను చెప్పాను కదా ఇనిషియల్గా 2 ల్యాండింగ్ జోన్స్ ఉన్నాయని. సో ఆ ల్యాండింగ్కి వచ్చినప్పుడు అన్ఫార్చునేట్గా రెండు కొలిషన్ అయినాయి. సో ఇటు ల్యాండ్ అయ్యి వచ్చింది ఫ్లైట్, ఇక్కడ నుంచి ఆర్మీ హెలికాప్టర్ వచ్చి ఇక్కడ క్రాష్ అయిందనమాట ఇది.
ఎందుకు అలా జరిగింది అంటే గిన, మామూలుగా నేను చెక్ చేశాను. మామూలుగా ఆర్మీ హెలికాప్టర్స్ ట్రాకింగ్ డివైజెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ కంట్రోల్ సెంటర్స్ ఉంటాయి ఇక్కడ వీళ్ళ దగ్గర. ఈ పైన నుంచి వీళ్ళు ఎయిర్పోర్ట్ కంట్రోలర్స్ ఉంటారు కదా, వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు మామూలుగా, ఎక్కడి నుంచి ఫ్లైట్ వస్తుంది, ఏం కథ అని. యాక్చువల్గా ఆర్మీ హెలికాప్టర్స్ వాళ్ళు సీక్రెట్ కదా, సీక్రెట్ సర్వీసెస్ లాగా కదా, వాళ్ళు ఎవరికి డేటా షేర్ చేయకుండా హైడ్ కావచ్చు అనమాట. యాక్చువల్గా ఇన్కాగ్నిటో మోడ్ అనుకోండి, అలా వెళ్ళొచ్చు అనమాట వాళ్ళు. సో అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఆ మోడ్లో వస్తున్నారు. ఈ ఫ్లైట్ ఇక్కడ నుంచి వస్తుంది కదా, వాళ్ళకి కనపడలేదు అనమాట. కంట్రోలర్ కనపడలేదు, ఎవరికి కనపడలేదు. So they are ready to land. ఆ ఫ్లైట్ అక్కడ నుంచి వచ్చి రెండు మిడ్ ఎయిర్లో కొలిషన్ అయిపోయి పాపము 60 మంది ఏమో చనిపోయినారంట. Very sad to know. హెలికాప్టర్లో కూడా ముగ్గురు ఉన్నారంట, పాపం వాళ్ళు చనిపోయినారు. I felt so bad for them. యాక్చువల్గా ఇప్పుడిప్పుడే నాకు కొంచెం న్యూస్ తెలుస్తుంది. ఈ ఫ్లైట్లో వచ్చే వాళ్ళంతా కూడా స్కీయింగ్ చేసేవాళ్ళంట. అంటే మంచు మీద ఇలా జారుతా అంటారు కదా, అలా వాళ్ళు. దానిలో ఒలింపిక్ కపుల్స్ కూడా ఉన్నారట పాపము. వాళ్ళు ఒలింపిక్లో కూడా ఆల్రెడీ 2-3 టైమ్స్ పార్టిసిపేట్ చేశారంట. చాలా ఇంకొంతమంది అయితే పాపం వాళ్ళ వైఫ్స్ కోసం వాళ్ళు ఎయిర్పోర్ట్ బయట వెయిట్ చేస్తున్నారంట ఇక్కడ. But very sad to know, really ట్రాజిక్గా end అయింది ఇది. బట్ ఇక్కడ మేము ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి మీకు. ఇక్కడ ఈ ఏరియా ఉంది కదా, ఇక్కడ ఈ పోటోమిక్ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ వచ్చి మనం ఇక్కడ నుంచి ఫ్లైట్స్ ల్యాండ్ అయ్యి చూడొచ్చు అనమాట. మేము చాలాసార్లు ఇక్కడికి వచ్చి పిక్నిక్ లాగా అంతా చేసుకున్నాం. మనం చూడొచ్చు కూడా, ప్రతి 5 నిమిషాలకి ఒక ఫ్లైట్ ఇక్కడ ల్యాండ్ అవుతా ఉంటుంది అనమాట ఈ డైరెక్షన్లో. చాలా బిజియెస్ట్ ఏరియా అది. నెక్స్ట్ ప్రతి 5 నిమిషాలకి ఇక్కడ నుంచి కొన్ని ల్యాండ్ అవుతా ఉంటాయి అనమాట. మీరు ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్కసారి వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్షన్ కూడా మారుస్తారు. అంటే ల్యాండింగ్ ఇక్కడ ఇచ్చి టేక్ ఆఫ్ the ఇక్కడ ఇస్తారనమాట. లేదంటే టేక్ ఆఫ్ the ఈ డైరెక్షన్లో ఉంటుంది. మీరు చూసారు కదా ఎంత చిన్న ఐలాండ్ ఇది. ఈ చిన్న ఐలాండ్లో ప్రతి నిమిషానికి ఒక ఎయిర్లైన్ వస్తుంది, వెళ్తుంది అనమాట. చాలా బిజియెస్ట్ ఏరియా. అన్ఫార్చునేట్గా ఇంత మేజర్ యాక్సిడెంట్ అయింది. Just want to give my thoughts on this, అంతేనండి. Thank you.